ఓం నమో గాయత్రి మాతాయ నమః. మే గురువారం, సంస్కృతనామం బృహస్పతి వాసరః. తేదీ 30/5/2024. శ్రీ క్రోధీనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం 5 గంటల 31 నిమిషములకు ప్రారంభమయ్యి సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 27 నిమిషములకి అస్తమయం కానుంది. తిథి బహుళ సప్తమి ఉదయం 11 గంటల వరకు, తదుపరి అష్టమి తిథి మొదలవుతున్నది. నక్షత్రం ధనిష్టా నక్షత్రం ఉదయం 7 గంటల 16 నిమిషములకు, తదుపరి శతభిషం తెల్లవారితే 4 గంటల 34 నిమిషముల వరకు, తదుపరి పూర్వాభాద్ర వస్తున్నది. శుభముహూర్తములు ఏమీ లేవు కనుక ఈరోజు మీరేమైనా మొదలు పెట్టాలనుకున్న పనులు దయచేసి ఆపేయండి. అలాగే దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10 గంటల 48 నిమిషముల వరకు, మళ్ళీ పగలు 2 గంటల 48 నిమిషముల నుండి 3 గంటల 36 నిమిషముల వరకు ఉన్నది. కావున ఈ సమయంలో అతి ముఖ్యమైన పనులు ఏవి ప్రారంభించవద్దుగా మనవి. ఓం నమో గాయత్రి మాతాయ నమః. Please subscribe my channel.